హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 14వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం అండి, మంగళవారం అండి. టైం చూసుకున్నట్లయితే 9:23 అయితే అవుతుంది. ఇది మూడో కారు ఇప్పుడు నేను పంపటం చూసుకున్నట్లయితే. ఫస్ట్ చూసుకున్నట్లయితే టాటా హెక్సా పంపాను అనంతపురం వాసులకి. వాళ్ళే వచ్చి సార్ వాళ్ళు వచ్చి రవికుమార్ గారు బండి తీసుకెళ్లారు ఇప్పుడే. తర్వాత స్కోడా ఫ్యాబియా విజయవాడ వాసులకి కంటైనర్ ద్వారా మన డ్రైవర్కి ఇచ్చి పంపడం జరిగింది. నెక్స్ట్ నరేందర్కి ఈ కారు ఇచ్చి పంపుతున్నానండి. కాకినాడ వాసులకి భగవాన్ గారికి అయితే ఈ కారుని అయితే అమ్మటం జరిగింది. 5 లక్షల రూపాయలకి, అక్షరాల 5 లక్షల రూపాయలకి అయితే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నానంటే మైక్ అనేది ఖరాబ్ అయింది, దానివల్ల గట్టిగా మాట్లాడుతున్నాను. కొద్దిగా అర్థం చేసుకోండి, ఒక లైక్ కూడా చేయండి. ఎందుకంటే గట్టిగా మాట్లాడి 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 తలనరాలు మెడ నరాలు కూడా బాగా విపరీతమైన నొప్పులు వస్తున్నాయి. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే 5 లక్షల రూపాయలకు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. కాకినాడ భగవాన్ గారికి అయితే అమ్మటం జరిగిందండి. Mahindra TUV 300 T10 fully top end variant automatic car, 2017 manufacturing, 18 registration car, 88,000 తిరిగింది. థర్డ్ ఓనర్ కారు అంటే ఎన్నో ఓనర్ అన్నది కాదు, ఎన్నో ఓనర్ అన్నది కాదు, ఎంత క్వాలిటీ ఉందన్నది ముఖ్యం. క్వాలిటీ విషయంలో ఈ కారు నెంబర్ 1గా అయితే ఉందండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కారు ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా pearl white, non accident car అండి. ఈ కార్ని నేను భగవాన్ గారికి 5 లక్షల రూపాయలకి అమ్మటం జరిగింది ఢిల్లీలో. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. కారుకి సంబంధించినటువంటి కీని మన నరేందర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. డ్రైవర్కి డీజిల్ కూడా కొట్టించడం జరిగింది. మనోడు ఇప్పుడు బండి తీసుకెళ్ళి కంటైనర్ ఎక్కిస్తే, కంటైనర్ గనక ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 5 నుంచి 7 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్లో అయితే ఉంటుందండి. ఈ కారు ఈ రోజు అయితే బయలుదేరుతుంది. నాకు తల గుంజుతుంది, అందుకని ఓపీ సరిపోవట్లేదు. అమ్మా చూడొచ్చండి, పెరల్ వైట్ అండి. బండి నెంబర్ 1 ఉంది. T10 అనేది టాప్ ఎండ్, ఇంతకంటే టాప్ ఎండ్ అయితే ఉన్నది ఇక. అలాగే టైర్స్ కూడా దాదాపుగా 80% టైర్స్ ఉన్నాయండి. భగవాన్ గారికి అయితే అమ్మటం జరిగిందండి. వీడియో చూసి సార్ కొనుక్కోవటం జరిగింది. అలాగే గ్రూప్స్లో కూడా ఫొటోస్ గ్రూప్స్లో పెడితే గ్రూప్లో చూసి సార్ కొనుక్కోవటం అయితే జరిగిందండి. ఈ కార్ని చూడొచ్చు. సీట్ కవర్స్ ఒక 90% అయితే ఉన్నాయి. వెనకాల టైర్స్ కూడా ఒక 80-90% ఉన్నాయి. అన్ని బండ్లకి వేపించినట్టే రెడ్ కలర్ పెయింట్ అయితే వేపించడం జరిగింది. అలాగే లాయర్ వాడినటువంటి కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే లాయర్ వాడినటువంటి కారు చూడొచ్చు, వైట్ కలర్ కార్ అండి. ఈ కారుకి చూడొచ్చు డోర్ వైజర్స్ క్రోమీ వేపించాను, ఫుల్ మ్యాటింగ్ వేపించాను. మొత్తం కూడా సారు చాలా అంటే చాలా నీట్గా వాడినటువంటి కార్ అండి. ఒకటే సొసైటీలో ముగ్గురు లాయర్ల పేరు మీదకైతే మారింది. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే వేపించడం జరిగిందండి ఈ కారుకి. డైమండ్ స్క్రీన్ ఇది. అలాగే ఫుల్ మ్యాటింగ్ వేపించడం జరిగింది. HD reverse camera వేపించడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి.
మొత్తం నాను మొత్తం కూడా ప్రతి ఒక్క కారు నాను చెక్ చేసి ఏ పవర్ విండోస్ ఏదన్నా కూడా బాగాలేకపోయినా లైట్స్ అయినా ఏదైనా మనోడు అన్నీ చెక్ చేసి పంపుతారండి. సెకండ్ హ్యాండ్ కార్ ఎప్పుడైనా సెకండ్ హ్యాండ్ కారే. కొద్దిగా లింక్ రాడ్లు కూడా ఏదన్నా ప్రాబ్లం ఉంటే అవి కూడా మీరు ఇచ్చే కమిషన్లో నేను వేపించి పంపిస్తానండి. ఉన్నది కరెక్ట్ చెప్పాలి, ఎందుకంటే మనం కొనే second hand car showroom car అయితే కాదు. సెకండ్ హ్యాండ్ కార్ ఎప్పుడైనా సెకండ్ హ్యాండ్ కారే. చిన్న చితక మైనర్ ఉంటే నాకు వచ్చే కమిషన్లో చేసి పంపిస్తున్నానండి. అడ్వకేట్ కార్ అండి. చూసుకున్నట్లయితే కార్ అయితే ఈరోజు అయితే బయలుదేరుతుందండి. ఎల్ఈడి లైట్స్ కూడా వేపించి, ఎల్ఈడి లైట్స్ నేను వేపించలేదు, కార్తో పాటే వచ్చాయి. కార్ అయితే బయలుదేరుతుంది. డీజిల్ మార్ డీజిల్ కెత్తే మారే 800 का ओके, उसका आगे है ना डीजल ना ओके भाई, कंटेनर में डाल के फोटो खींच के सेंड करो బాయ్. Happy journey. ఇదండి ఈ రోజుకైతే 3 కార్లు అయితే బయలుదేరాయి, ఇక వెళ్ళిపోయాయి కూడా. రేపు ఒక 3 నుంచి 4 కార్లు అయితే బయలుదేరాయి ఉన్నాయండి. పేమెంట్లు మొత్తం ఫుల్ పేమెంట్ అయిపోయిన తర్వాతే కార్లు అయితే కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. Car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నేను ఇన్ని బండ్లు అమ్ముతున్నానంటే నా గొప్ప కాదు. ఎప్పుడైనా సరే మనం ఎంత ఎత్తెదిగినా ఒదిగి ఉండాలనేది మా నాన్న నాకు నేర్పించింది అనమాట. నేను ఇక్కడ ఎన్ని అమ్ముతా అన్నది కాదు, దాని బ్యాక్గ్రౌండ్ వరకు నేను చాలా కష్టపడుతున్నాను. మన నాను కూడా చాలా కష్టపడతారండి. ఒక్కొక్కసారి కోపంలో కూడా తిడతా ఉంటాను, తిట్టినా కూడా పడతా ఉంటాడు. తర్వాత నా మనసులో నేను క్షమాపణ కోరుకుంటా ఉంటాను, బయటకు అన్న కానీ క్షమాపణ కోరుతూ ఉంటాను. ఒక్కొక్కసారి ఫీల్ అయినా కూడా మళ్ళీ ఎమ్మటే వెళ్ళి తప్పైపోయిందిలే నేనే ఏమనుకోకని మళ్ళీ మాట్లాడుతూ ఉంటాను అనమాట. నేను ఇంత కష్టపడ్డా కూడా దాని వెనకాల మనోడి హస్తం కూడా అయితే ఉంటుంది. ప్రతి ఒక్క కారు దాదాపుగా అన్నీ కూడా ఇక్కడ నీట్గా చేపించి పంపిస్తూ ఉంటానండి. ఏదైనా సెకండ్ హ్యాండ్ కారే. మీరు ఒక సెకండ్ హ్యాండ్ కొనుక్కున్న తర్వాత ఒక 10,000 రూపాయల పనులు అంటే ఢిల్లీ పనులు అంటే ఒక 10,000 15,000 అనుకోకుండా వచ్చేవి ఉంటాయి, చేయించుకోవాలా. అవి కూడా ఉండకూడదని చాలా తాపత్రయపడుతూ ప్రతి ఒక్కటి కూడా 99.9% కూడా నేను పంపించిన బండ్లకైతే ఉండవు. ఏదో 1-2 బండ్లకు అనుకోకుండా కిస్మత్ బాగాలేకపోతే ఆడికి వచ్చిన తర్వాత ఏదన్నా మైనర్గా రావచ్చు, ఇంజన్ పరంగా కాదు, ఏదన్నా పవర్ విండోస్ అట్లాంటివి. మనోడు చాలా కష్టపడుతుంది అనమాట. మనోడికి కూడా ఒక లైక్ చేయండి. ఇదండి, నేను ఎంత చేస్తున్నా అన్నది కాదు, నా వెనకాల నా బ్యాక్ బోన్ లెక్క దాదాపుగా ఇక్కడ ఒక 40-50 మంది అయితే ఉన్నారు. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలా. నాకు కూడా తల ఇవాళ పగిలిపోతాను, తలనొప్పి, విపరీతమైన తలనొప్పి అయితే ఉంది. అందరూ బాగుండాలి. అందరికీ బాయ్. జై హింద్. జై హింద్.
కష్టజీవి అండి. పొద్దున్న లేచిన కాడ నుంచి నైట్ దాకా బాగా కష్టపడతాడు పిల్లగాడు పాపం. మనోడికి ఇల్లు కొనుక్కోవాలని ఒక కోరిక ఢిల్లీలో. నన్ను ఒక సహాయం అడిగిండు, అన్న నువ్వు నాకు ఎప్పుడైనా కొద్దిగా ఇల్లు కొనుక్కునేటప్పుడు నాకు కొద్దిగా సహాయం చేయన్నా అని. ఇల్లు కొనుక్కునేటప్పుడు ఒక సహాయం చేయన్నా, నాకు కొద్దిగా పేమెంట్ కావాలా ఇవ్వాలన్నా నువ్వు అంటే, వరే బాబు నువ్వు కొనుక్కోపో, నీకు డబ్బులు కావాలన్నప్పుడు నేను చూసి పెడతాలే, నీకు ఇబ్బంది లేదులే అని నేను అన్నాను. అన్నమాట మీద అయితే పక్కన నిలబడతా అనమాట. మనం ఎంత సంతోషం ఉన్నది కాదు, మనం ఎంత సంపాదించామన్నది కాదు, మన పక్కన ఉన్న వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా అనేది మనం కనుక ఆలోచిస్తే మనం జీవితంలో మనం ముందుకెళ్లాల్సిన అవసరం లేదు. మనం కష్టపడతా ఉంటే ఆ భగవంతుడు మన కష్టానికి ప్రతిఫలం అనేది పక్కా ఇస్తాడు.
मेट्रो चलता है ऊपर।
నాదైనా అది మీదైనా ఎవరిదైనా సరే. అందరూ బాగుండాలి, అందరికీ బాయ్. మళ్ళీ ఒకసారి జై హింద్.
जय हिंद।